సంవత్సరాలుగా రైతులు మెరుగైన నాణ్యత మరియు అధిక దిగుబడి కోసం ఎప్పుడూ ఎరువులపై ఆధారపడుతున్నారు. కానీ సాంప్రదాయ ఎరువులు ఇప్పటి పరిస్థితులకు అనుకూలంగా లేకుండా పోయాయి. ఎందుకంటే పోషక పదార్థాల తక్కువ వినియోగ సామర్థ్యం కారణంగా అది గత ఐదు దశాబ్దాలుగా మారకుండా అలాగే ఉంది. నిజానికి నేలలో వేసిన చాలా పోషకాలు వృధా అవుతాయి లేదా మట్టిలో స్థిరపడిపోతాయి మరియు మొక్కకు అందుబాటులో ఉండవు. పారంపరిక గ్రాన్యులార్ డిఏపిని ఇప్పుడు చూద్దాం. ఇందులో ఫాస్ఫరస్ ఉంటుంది. ఇది మట్టిలో అత్యంత కదలిక లేని పదార్థం. కేవలం ఒక మిల్లీమీటర్ నుండి రెండు మిల్లీమీటర్ల వరకే కదులుతుంది. మొక్కల దాకా చేరే అవకాశం కూడా తక్కువే. లీచింగ్ వల్ల పోషకాల నష్టం ఇంకా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆవిరి రూపంలో కూడా. మీరు ఆలోచిస్తుంటారు, మరి ఫోలియార్ ఎరువులు అవి బాగుంటాయి కదా? అవి కొంత మెరుగ్గా ఉండి పది నుంచి నలభై ఎనిమిది గంటల లోపల శోషణ మరియు వినియోగంలోనికొస్తున్నా వాటికింకా కొన్ని సమస్యలున్నాయి. పోషక పదార్థం మొక్కల యొక్క కణాల్లోకి ప్రవేశం మరియు నియంత్రిత సరఫరా ఇంకా సరిగ్గా జరగడం లేదు. ఇది డిఫ్యూజన్ ఈక్విలిబ్రియం అని పిలిచే ఒక ప్రక్రియ వల్ల జరుగుతుంది. దీనర్థం మొక్కలలోని కణాల లోపల మరియు బయట ఎరువు అయాన్ల పరిమాణం సమానంగా ఉన్నప్పుడు మొక్క ఇక ఎరువును తీసుకోవడం ఆపేస్తుంది. ఈ సవాళ్లను పరిష్కరించేందుకు మేము నానో సాంకేతికత వైపు మళ్లాం. కోరమాండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ సగౌరవంగా పరిచయం చేస్తుంది గ్రోమోర్ నానో డీఏపీ ఎరువు. ఇది ఒక ప్రత్యేక ఉత్పత్తి. ఇందులో పోషకాలు నానోమీటర్ స్థాయిలో సహజ పాలిమర్లలో కప్పబడి ఉంటాయి. ఎరువుల కణాల్లో ఎనభై శాతం కంటే ఎక్కువ కణాలు యాభై నానోమీటర్ల కన్నా చిన్నవిగా ఉంటాయి. స్ప్రే చేసిన తరువాత గ్రోమోర్ నానో ఎరువులు ఆకుల ద్వారా శోషించబడతాయి. ఆ తరువాత ఈ ఎరువులు మొక్కలో పత్ర రంధ్రాల ద్వారా ప్రవేశిస్తాయి. వాటి సగటు రంధ్ర పరిమాణం నూట డెబ్బై నుండి తొమ్మిది వందల ముప్పై నానోమీటర్ల మధ్య ఉంటుంది. అందుకే నానో ఎరువు కణాలు తేలిగ్గా లోపలికి వెళ్లగలవు. కోశం మెంబ్రేన్ మడవడంతో పాటు పాలిమర్తో కప్పబడిన నానో ఎరువులను లోపలికి తీసుకుంటుంది. ఆ తరువాత అది మళ్లీ తన అసలు ఆకారంలోకి వస్తుంది. ఈ ప్రత్యేకమైన ప్రవేశ విధానాన్ని Endocytosis అని అంటారు. ఆ తరువాత పాలిమర్లో కప్పబడ్డ నానో ఎరువు కోశంలోనికి తరలించబడుతుంది మరియు లోపల ఓ విభాగంలో నిలువ చేయబడుతుంది. అది లోపలికి వెళ్లిన తరువాత పాలిమర్ కరుగుతుంది మరియు పోషకాలు విడుదలవుతాయి. శోషించబడ్డ తరువాత నానో ఎరువు రెండు మార్గాల్లో మొక్కల్లో ప్రసరించబడుతుంది. అపోప్లాస్టిక్ కణాల మధ్య ఉన్న ఖాళీ ద్వారా ప్రయాణిస్తుంది. సింప్లాస్టిక్ కణాల లోపలిగా ప్లాస్మోడెస్మటా ద్వారా ప్రయాణిస్తుంది. ఈ పోషకాలకు తోడుగా గ్రోమోర్ నానో డీఏపీ ఫాస్ఫరస్ను కూడా ఇస్తుంది. ఇది ఫోటోసింథసిస్కి సహాయపడుతుంది.
పది నుంచి నలభై ఎనిమిది గంటలు పడే ఇతర ఫోలియర్ ఎరువుల కన్నా భిన్నంగా నానో ఎరువులు వేయించిన రెండు గంటలలోపే శోషించబడతాయి. ఒకసారి శోషించబడ్డ తరువాత నియంత్రిత పోషక విడుదల ద్వారా ఎంజైమాటిక్ క్రియలు ప్రారంభమవుతాయి. తద్వారా మంచి శోషణ మరియు మొక్కల జీవక్రియ మెరుగవుతుంది. నానో డీఏపీ డ్రోన్లకు అనుకూలంగా ఉంటుంది. విస్తృత స్థాయిలో తక్కువ ఖర్చుతో ప్రయోగానికి బాగా సరిపోతుంది. పరిమాణంలో చిన్నది, కానీ లాభాల్లో పెద్దది. గ్రోమోర్ నానో డీఏపీ వ్యవసాయంలో విప్లవాన్ని తెచ్చేందుకు సిద్ధంగా ఉంది. మరిన్ని వివరాల కోసం ఈరోజే మమ్మల్ని సంప్రదించండి.